అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిగిపోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంలో అనేక కారణాలు ఉండొచ్చు కాక, కానీ అందులో ప్రధానమైన కారణం అమరావతి రైతుల ఉద్యమం. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై జనవరి ఆ టైంలో మూడు రాజధానుల బిల్లు ఆమోదించారు కదా అప్పుడు అసెంబ్లీలో, అప్పుడు కనుక అమరావతి రైతులు ఇంత తీవ్రంగా ఉద్యమం చేయకపోతే, ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపట్టకపోతే, అన్ని అవమానాలు అన్ని కేసులు ఎదుర్కొని మొండిగా నాలుగేళ్ల పాటు ఉద్యమం చేయకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద అంతటి వ్యతిరేకత వచ్చేది కాదు. సో గత ప్రభుత్వం మీద అంతటి వ్యతిరేకత రావడంలో అమరావతి రైతుల పాత్ర ఖచ్చితంగా ప్రస్తావించదగినది. అంటే కూటమి ప్రభుత్వం రావడానికి అమరావతి రైతులు చాలా పాటుపడ్డారు. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏడాదిన్నరలో అమరావతి రైతులకు ఏం న్యాయం జరిగింది? చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగానే కదా అమరావతి శంకుస్థాపన జరిగింది, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదనే కదా జరిగింది. ఎప్పుడు రెండు వేల పదిహేనులో, పదేళ్ళు అయింది కదా. ఇప్పటికీ కూడా గెజిట్లో ఎందుకని లేదు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు గెజిట్ రిలీజ్ చేయట్లేదు? సో రేపు పొద్దున్న మళ్ళీ ఇంకెవరైనా అధికారంలోకి వస్తే వాళ్ళు రాజధాని మార్చేస్తే గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే అయిపోద్ది కదా. సో అది ఒక పెద్ద తప్పు. దీనికి ఉన్న చట్టబద్ధమైన న్యాయబద్ధమైన చిక్కులను అధిగమిస్తే మంచిది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని పార్లమెంట్లో ఒక చట్టం చేస్తే మళ్ళీ రేపు పొద్దున్న రాష్ట్రంలో ఎవరైనా అధికారంలోకి వచ్చినా శాసనసభలో చట్టం చేసినా చెల్లదు, పార్లమెంట్లో చట్టం చేస్తే బెటర్. అలాగే సుప్రీంకోర్టులో మూడు రాజధానుల కేసు పెండింగ్లో ఉంది. సో దాన్ని త్వరితగతిన పరిష్కరించాలి. ఆర్ ఫైవ్ జోన్ అంశం కూడా త్వరితగతిన పరిష్కరించాలి. అమరావతి రైతులకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. భూములు ఇచ్చిన వాళ్ళకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా న్యాయం జరగడం లేదు. వాళ్ళకి కౌలు చెల్లింపు సకాలంలో జరగడం లేదు. అక్కడ నిర్మాణం అనుకున్నట్టుగా జరగడం లేదు. మాటలు చెప్తున్నారు తప్ప, కబుర్లు చెప్తున్నారు తప్ప క్షేత్రస్థాయిలో అందుకు పరిస్థితులు భిన్నంగా ఉంటున్నాయి. సో అందుకే నిన్న అమరావతి ప్రాంత రైతులు ఆ జేఏసీ వాళ్ళందరూ ప్రతినిధులందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి ప్రభుత్వానికి ఒక రకంగా అల్టిమేటం జారీ చేశారు. ఈ నెలాఖరు వరకు వేచి చూస్తాము, ఆ తర్వాత మేము మళ్ళీ ఉద్యమానికి సిద్ధం అని చెప్పారనమాట. సో అమరావతి రైతులు ఉద్యమం చేస్తే ఎంత మొండిగా ఉంటుందని మళ్ళీ వేరేగా గుర్తు చేయక్కర్లేదు ఈ ప్రభుత్వానికి. సో అది రాజకీయంగా కూడా కూటమికి చాలా ఇబ్బంది. అది చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి బాగా తెలుసు. సో ఇప్పుడు ఎన్డీఏలో కీలకంగా ఉన్నారు కదా, ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు కదా ఆంధ్రప్రదేశ్ నుంచి. సో వాళ్ళందరూ కూడా రాజధాని అమరావతికి అనుకూలమే కదా. మరి సెంట్రల్ గవర్నమెంట్లో చట్టం చేయొచ్చుగా, గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయొచ్చుగా.
ఎందుకని రావట్లా? అలాగే రిటర్నబుల్ ప్లాట్ల సమస్యలు కూడా తక్షణమే పరిష్కరించాల్సి ఉంది. అలాగే హద్దురాళ్ళు పోయిన రిటర్న్ రిటర్నబుల్ ప్లాట్లలో పెగ్ మార్కింగ్ వేసి రాళ్ళు వేయడం ఒకటి, ప్రైవేట్ సంస్థలకు కేటాయించిన స్థలాల్లో పనులు త్వరగా పూర్తయితే ఆ ప్రాంతం అభివృద్ధి చెంది కొంత విలువ పెరుగుద్ది, రైతులకు ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్ల విలువ కూడా పెరుగుద్ది అనమాట. అలాగే రాజధాని గ్రామాల్లో, ఆ పరిధిలోని గ్రామాల్లో రాజధానిగా నిర్ధారించిన తర్వాత అక్కడ ఎన్నికలు జరగడం లేదు. దానివలన ఆర్థిక సంఘం నిధులు ఆగిపోతున్నాయి. సో అదొకటి కొంత సమస్యగా మారిందనమాట. రాజధాని పరిధిలో ఇరవై తొమ్మిది గ్రామాలను అభివృద్ధి చేయడం, ఇప్పటికే భూములు ఇచ్చిన చోట సమీకరణ లేదా సేకరణ ద్వారా భూములు తీసుకోవడం, గ్రామ కంట సమస్యలు పరిష్కరించాలని, పెండింగులో ఉన్న జరీబు మెట్ట సమస్యలు, పేదలకు ఇచ్చిన టిడ్కో ఇళ్ల రుణాలపై వడ్డీ బకాయిలను సంబంధించి మొత్తం పద్నాలుగు రకాల సమస్యలు అమరావతి రైతులు నిన్న ప్రస్తావించారనమాట. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తే ఓకే, పరిష్కరించకపోతే మాత్రం మేము మళ్ళీ ఉద్యమం బాట పడతాము అని చెప్పి ప్రభుత్వానికి చాలా స్పష్టంగా వార్నింగ్ ఇచ్చారు. నిజంగా ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం ఇది. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా, అమరావతి రైతులు త్యాగం చేశారు, వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళు ఫైట్ చేశారు, వాళ్ళు అవమానాలు ఎదుర్కొన్నారు, వాళ్ళు కేసులు ఎదుర్కొన్నారు కాబట్టే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అంటే ఆ ఒక్కటే రీజన్ కాదు, వాటితో పాటు అనేక కారణాలు ఉండొచ్చు, కానీ ఇది కూడా ఒక ప్రధాన కారణం. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మూడు రాజధానులు అన్న తర్వాత వీళ్ళు ఎంతగా పోరాడకపోతే, ఎంతగా ఫైట్ చేయకపోతే రాష్ట్రంలో రాజధాని అనే ఎమోషన్ పుట్టేది కాదు, అమరావతి అనే సెంటిమెంట్ అండ్ ఎమోషన్స్ వచ్చేవి కాదు. ఆ సెంటిమెంట్ అండ్ ఎమోషన్స్ పండాయి కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా చావు దెబ్బతిన్నారు. సో మరి కూటమికి, చంద్రబాబు గారికి అవన్నీ తెలిసి కూడా ఎందుకో రైతుల పట్ల నిర్లక్ష్యంగా ఉన్నారనమాట. సో ఈ విషయంలో కాస్త ప్రభుత్వం ఒకటికి రెండు సార్లు అలర్ట్గా ఉంటే మంచిది. సో కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒకసారి లడ్డు పళ్ళెం యాడ్ చూస్తున్నారు కదా. సో దీని ప్రత్యేకత ఏంటంటే మీకు ఎక్కడ దొరకని లడ్డూలు అండ్ హాట్ స్నాక్స్ అండ్ కొన్ని పౌడర్స్ వీళ్ళ దగ్గర మాత్రమే ప్రత్యేకం. మీరు ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four నెంబర్కి కాల్ చేసి అడగండి. వీళ్ళ దగ్గర మిల్లెట్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, సీడ్స్తోనూ లడ్డూలు ఉంటాయి. అండ్ వీళ్ళ దగ్గర A B C powder, apple beetroot carrot powder, అలాగే amla beetroot carrot powder and protein powder అని, మునగాకు పొడి అని, జామాకు పొడి అని రకరకాల పౌడర్స్ ఉంటాయి. పిల్లలకి పెద్దలకి health benefits, multi multiple health benefits. అలాగే మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్, ఇవన్నీ కూడా మీకు రెండు తెలుగు రాష్ట్రాల్లో షిప్పింగ్ ఫ్రీ అనమాట. మీరు ఎప్పుడు ఏది బుక్ చేసుకున్నా రెండు తెలుగు రాష్ట్రాల్లో shipping complete shipping free. So వెంటనే సైట్ విజిట్ చేయండి, లేదా ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలో అవి బుక్ చేసుకోండి. Thank you very much.